మన సూర్య న్యూస్ APN Telangana రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే మన సూర్య న్యూస్ APN Telangana రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా.
ఫస్ట్ డ్రగ్స్ కాన్స్ మొదలుకొని సైబర్ క్రైమ్ అఫెన్స్ అయితే ఏ నెంబర్ కాల్ చేయాలి, ఎంతలోపు కాల్ చేయాలి, గోల్డెన్ అవర్ అని మీకు ఇంపార్టెంట్గా చెప్పినారు 1930. ఎంత తొందరగా మనం కాల్ చేస్తే అంత తొందరగా మన డబ్బులు ఫ్రీజ్ కావడం జరుగుతుంది. దాంట్లో ఏమైనా డౌట్ ఉన్నా కానీ ఎనీ టైం పోలీస్ స్టేషన్లో హెల్ప్ తీసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ వస్తే, ఏమైనా కాల్స్ మీకు వచ్చి, అదే ఇంతకుముందు ఒక నెంబర్ వచ్చిందని ఒకరు కాల్ చేసి చెప్పినారు, నేను చెక్ చేస్తే ఫేక్ నెంబర్ ఉంది. ఈ ఫేక్ నెంబర్ బ్లాక్ చేయండి, దానికి సంబంధించి మీరు ఏం మాట్లాడొద్దని చెప్పిన 1 అవర్ బ్యాక్, 1 అవర్ క్రితమే. గంజాయి మీద మన వాళ్ళు ఊహించినారు కళాబృందం సభ్యులు, మీ గంజాయి గురించి దుష్ప్రచారాల మీద ప్రతి ఒక్కటి కూలంకషంగా వివరించినారు. ఎన్ని రకాల అనార్థాలు జరుగుతున్నాయో అన్ని విధాలుగా మనకు చెప్పడం జరిగింది. ట్రాఫిక్ రూల్స్ మీద, తాగి డ్రైవింగ్ చేయొద్దు, లైసెన్స్ తీసుకోవాలి, హెల్మెట్ తీసుకోవాలి, సీట్ బెల్ట్స్ పెట్టుకోవాలి, ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు, రాంగ్ రూట్ డ్రైవింగ్ చేయొద్దు, మైనర్కి బండి వద్దు. సోమేష్, మీ బాబు బండి ఇస్తున్నావు. తల్లిదండ్రులకి ఇచ్చిన ఎవరైనా ఇంటి పక్కన అంకుల్స్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళందరిపై కూడా క్రియేట్ చేస్తున్నాం ఇప్పుడు.
తోలితివంటే ఆయుస్సు మిస్ అయ్యి బిస్సా తిప్పితే తుస్సు నా ప్రాణం పోతది.
మిస్ అయ్యి బిస్సా తిప్పితే తుస్సు నా ప్రాణం పోతది.
ఆగాగు ఆగు తమ్మి, అతి వేగం వద్దు తమ్మి.
ఆగాగు ఆగు తమ్మి, అతి వేగం వద్దు తమ్మి.
నెమ్మదిగా బండిని నడుపు, నిండా నూరేళ్ళు బ్రతుకు.
నెమ్మదిగా బండిని నడుపు, నిండా నూరేళ్ళు బతుకు.